Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా మేమైతే బయటకి బయలుదేరి వచ్చేసామండి. ముగ్గురము, మోక్షిత్, నేను, వాళ్ళ డాడీ. ఇంకా ముగ్గురం అయితే బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది అయితే చెప్తాను, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా ఇదైతే సండే వ్లాగ్ అండి. అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ లేవగానే ఇంకెక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది కన్నా అని చెప్తే ఇంకా మా హస్బెండ్ అయితే టిఫిన్కి అయితే బయటకు వెళ్దామని చెప్పాడండి. అందుకోసమని ఇప్పుడు టిఫిన్కి అయితే బయటకు వెళ్తున్నాము. ఇంక ఇక్కడ ఇది బీరంగూడ రామ్కి దోశ అండి. నేను ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా చేశాను ఈ దీని గురించి. అంటే తెప్పించుకున్నాము, తెప్పించుకున్నప్పుడు షార్ట్ వీడియో చేశాను ఒకటి. ఇది ఇక్కడైతే బాగుంటుందండి టిఫిన్, నాకైతే చాలా నచ్చుతుంది. ఇంక ఇక్కడైతే మేము రామ్కి దోశకైతే వచ్చాము. ఇంతకు ముందు ఇక్కడ చిన్న బండి పెట్టుకొని అమ్మేవాళ్ళు, అప్పుడైనా ఫుల్ పబ్లిక్ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇలానే ఫుల్ పబ్లిక్ ఉంది. చాలా పెద్ద షటర్ వేశారు. ఇంకా షటర్ ఉంది కదా అని చెప్పేసి చైర్స్ టేబుల్స్ అట్లా కూడా వేశారు. బాగుంది ఇప్పుడైతే. ఇంకా మా మోక్షిత్ బాబుకి ఎక్కడొచ్చినా ఫోన్ కావాలి కదా, ఫోన్ చూస్తూ ఉన్నాడు. నేనైతే ఇడ్లీ తీసుకున్నాను, మా హస్బెండ్ అయితే బోండా, మోక్షిత్ బాబుకి కూడా ఇడ్లీనే. ఇంతకుముందు సాంబారు అలా ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు సాంబారు కూడా ఇస్తున్నారు. తర్వాత అయితే టిఫిన్స్ వచ్చేసి ఇంతకుముందు ఇడ్లీ దోశ మాత్రమే ఉండేది. ఇప్పుడైతే ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇంకేముంటున్నాయో నాకు తెలీదు. దోశలు అయితే ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఎన్ని ఉన్నా కూడా నాకు మోక్షిత్కి అయితే ఇడ్లీనే కావాలి, అందుకే ఫస్ట్ ఇడ్లీ తినేసాము. ఇంకా పక్కనే రామ్కి దోశలోనే tea and milk shakes, juices కూడా పెట్టారు. ఇంకా వాడికైతే మిల్క్ షేక్ ఒకటి తీసుకున్నాము, మ్యాంగో మిల్క్ షేక్. ఇంకా అక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరిపోయాము. వాడైతే బండి పైన కూర్చొని మిల్క్ షేక్ అయితే తాగుతున్నాడు. మేమైతే అక్కడే టీ తాగేసి వచ్చాము. ఇంటికి వచ్చేసాకైతే ఈ టాయ్స్ పెట్టుకొని ఆడుకుంటున్నాడు. వుడెన్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అండి, అన్ని వెరైటీస్ ఉంటాయి. యానిమల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్కి పెట్టి ఆడుకుంటాడు, ఒక్కొక్కసారి ఇట్లా కింద పెట్టుకొని ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి అంటే ఎప్పుడు చెప్పేదే టమాటా రైస్ అయితే చెప్పారు. టమాటాలు వేసి మీల్ మేకర్ వేసి రైస్ అయితే చేశాను. ఇంకా పక్కన ఎగ్స్ కూడా పెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ అయితే చేసేసాము. తర్వాత అయితే ఇంకా నాకు గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ఈరోజు సండే కదా, మార్కెట్కి వెళ్ళాలని చెప్పేసి ఫస్ట్ అయితే గిన్నెలు కడిగేసుకుంటున్నాను. గిన్నెలు కడిగేసుకొని ఇంకా మార్కెట్కి అయితే వెళ్తాము. గిన్నెలు కడగడం అయిపోయిన తర్వాత కొంచెం టైం అయితే ఉంది.
మార్కెట్కి వెళ్ళే టైం అయితే అవ్వలేదు, 6కి అలా వెళ్తాము. అందుకోసం అని చెప్పేసి వాడికైతే హోమ్ మేడ్ది విక్స్ అయితే రెడీ చేస్తున్నాను. మోక్షిత్కి ఇది సెకండ్ టైం చేస్తున్నాను. ఈ కోల్డ్ వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ టైం చేసింది అయితే అయిపోయింది. తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని, ఇంకా ఈ కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవైతే 20 తీసుకున్నాను 2 స్పూన్స్ నెయ్యికి. ఇంకా ఈ కర్పూరం బిళ్ళలు అయితే వేసి అందులో కరిగించేసేయాలి. స్మెల్ అయితే బాగా వస్తుంది, మంచిగా పనిచేస్తుంది. ఇంతకుముందు బాగా పనిచేసేది, ఇది రాయగానే తగ్గిపోయేది. ఈసారి ఎందుకో అస్సలు వాడికి తగ్గట్లేదు, అందుకోసం మళ్ళీ ఇది చేస్తున్నాను. చిన్నప్పుడైతే ఫుల్గా అసలు కొంచెం కోల్డ్ అనిపించగానే ఇది కొంచెం ఒక 2-3 డేస్ అట్లా రాయగానే మంచిగా తగ్గిపోయేది. మంచిగా బాడీ మొత్తం రాయాలి, కాళ్ళకి, చేతులకి, అరికాళ్ళకి, అరిచేతులకి, పొట్టకి, ఛాతీకి, మొత్తం బాడీ మొత్తం వీపుకి అంతా రాసేసి పడుకోబెట్టేసేదాన్ని. ఇంకా నైట్ అయితే మంచిగా నిద్రపోయేవాళ్ళు, రిలీఫ్ కూడా ఉండేది. మార్నింగ్కి కూడా కొంచెం ఫ్రెష్గా ఉండేవాళ్ళు. ఇదైతే రెడీ అయిపోయింది కదా, కొంచెం లిడ్ టైట్గా ఉండే బాక్స్లో అయితే వేసేసి ఒక 2 అవర్స్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు విక్స్ రెడీ అయిపోతుంది.
టైం అయితే 6 అవుతుంది కదా, రాలా? ఇదిగో బ్యాగ్ పట్టుకొని రెడీ అయిపోయాడు. సండే అని ఈరోజు కూరగాయలకి వెళ్ళడానికి. mokshith krishna, కూరగాయలు తెస్తావా? ఏం తెస్తావు? ఏందో ఆ కొత్త వెరైటీ వెజిటేబుల్స్ మాకు తెలీదమ్మా. సరే.
ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసాము. నిమ్మకాయలు తీసుకున్నాము ఫస్ట్ అయితే 40 రూపీస్ అంట బుట్ట, 2 బుట్టలు అయితే తీసుకున్నాము. తర్వాత ఇంకా నేను మోక్షిత్ అయితే దోసకాయలు అయితే ఏరాము, కేజీ అయితే తీసుకున్నాము దోసకాయలు. తర్వాత ఇంకా మోక్షిత్కి వంకాయలు కూడా కావాలంట, వంకాయలు కూడా ఏరుతున్నాడు బుట్టలోకి. చూడండి, వాడు అన్ని పనులు చేస్తాడు బంగారు కొండ. మా ఇంట్లో అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే అయిపోయింది. నేను మార్కెట్ మొత్తం చూస్తున్నాను, అల్లం చిన్నులపాయలు వలిచినవి ఎక్కడైనా కనిపిస్తాయేమో అని చెప్పేసి. అంతలోపు ఈ స్టాల్ అయితే కనిపించింది. ఇక్కడైతే అప్పటికప్పుడు మనకి అల్లం చిన్నులపాయ పేస్ట్ రెడీ చేసి ఇస్తున్నారు. నేను మార్కెట్లో ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నాను. అల్లం చిన్నులపాయల్ని ఇంట్లోనే పీల్ తీసి తీసుకొచ్చి మన ముందు వెయిట్ చెక్ చేసి మనకి ఎంత కావాలో అంత పేస్ట్ అయితే చేసి ఇస్తారండి. ఇది 2 వీక్స్ నుంచి మా మార్కెట్లో పెడుతున్నారంట. నేనైతే 2 వీక్స్ నుంచి రాలేదు, ఇప్పుడే వచ్చాను, అందుకోసమని ఈరోజే చూశాను. అయితే వీళ్ళ ఏరియా వచ్చేసి BHEL metro enclave colony Beeramguda అంటండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ మిక్సీ చేసేటప్పుడు సాల్ట్, పసుపు మాత్రమే వేసి గ్రైండ్ చేశారు. ఏమీ కెమికల్స్ అయితే వాడలేదు. కాస్ట్ అయితే వచ్చేసి హాఫ్ కేజీ 150 రూపీస్, 1 KG 290 rupees.
నేనైతే 1 కేజీ తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. డోర్ డెలివరీ కూడా చేస్తారంట. నేను విజిటింగ్ కార్డు కూడా పెడతాను. అందులో ఫోన్ నెంబరు, ఇన్స్టా ఐడి కూడా ఉన్నాయి. కావాలనుకున్న వారు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే అయితే నేను వెజిటేబుల్స్ సర్దడం అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ బ్యాగ్లో నుంచి తీసి పక్కన పెట్టుకొని, తర్వాత అయితే ప్లాస్టిక్ కవర్స్లో నుంచి వెజిటేబుల్స్ అన్నీ తీసేసి వెజిటేబుల్ కవర్స్లో వేసి సర్దుకుంటున్నాను. తర్వాత మునక్కాయలు ఇలా కాయలుగా పెడితే పట్టవని చెప్పేసి ఇంకా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి బాక్స్లో అయితే వేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి జింజర్ గార్లిక్ పేస్ట్ది విజిటింగ్ కార్డు. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇదైతే 1 కేజీ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే తీసుకున్నా అని చెప్పాను కదా. ఇంకా గ్లాస్ బాటిల్లోకి అయితే మొత్తము కేజీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. తర్వాత అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసి డిన్నర్ చేసి అయితే త్వరగా పడుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ డే మండే రోజు అయితే మోక్షిత్ని బోయిన్పల్లిలో ఉన్న నిమాన్స్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా హాస్పిటల్కి వెళ్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడే సరిపోతుంది. మేము వెళ్ళడానికే 2 అవర్స్ పడుతుంది పటాన్చెరు నుంచి బోయిన్పల్లి వెళ్ళడానికి. ఇంకా వెళ్ళొచ్చేసరికి అయితే అస్సలు ఓపిక ఉండదు. ఇంకా అక్కడైతే మార్నింగ్ 10 కల్లా బయలుదేరితే ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా 6-7 అవుతుంది. తర్వాత నెక్స్ట్ డే అయితే వాళ్ళ డాడీ కోసం అయితే గచ్చిబౌలిలో ఉన్న అరిటే హాస్పిటల్కి అయితే వెళ్ళాము చెకప్ కోసమని. అందుకే ఆ 2 డేస్ వీడియోస్ అయితే ఎక్కువగా షూట్ చేయలేదు, హాస్పిటల్స్ ఎక్కువగా ఎందుకు చూపించడం అని చెప్పేసి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.